సంక్రాంతి నోము అంటే ఒక పూజ మాత్రమే కాదు, ఇది కుటుంబ సంక్షేమం కోసం చేసుకునే ఒక పవిత్రమైన సంకల్పం. నువ్వులు బెల్లము ఐక్యతకు ప్రతీకలు. చెరుకు అభివృద్ధి మరియు సమృద్ధికి సూచిక. పసుపు కుంకుమ సౌభాగ్యం మరియు శుభానికి చిహ్నాలు. వ్యాపారం, వ్యవసాయం ఆధారితమైన జీవన విధానంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ శాంతి కోసం మహిళలు భక్తితో చేసుకునే ఈ నోము తరతరాలుగా చేసుకునే విలువైన సాంప్రదాయం. సంక్రాంతి మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి. భోగి రోజు ఆవు పెండతోని గొబ్బెమ్మలు చేసుకొని వాకిళ్ళల్లా కడపల మీద పెట్టుకుంటాము. భోగి నాడే దేవునికి అభిషేకం చేసి పూజ చేసుకొని నువ్వుల పులగం నైవేద్యం చేసి పెట్టుకుంటాం. రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజు మగవాళ్ళు పాలు పొంగిస్తారు, ఆడవాళ్ళు నోముకుంటారు. ఎట్లా నోముకోవాలో ఈరోజు చూపిస్తాం. మనం నోముకుంటే ముందు కుండల కింద ఏమైనా గట్టి గింజలు పోయాలి. వడ్లు కానీ, జొన్నలు కానీ, గోధుమలు కానీ పోసుకొని దాని మీద కుండలు పెట్టుకోవాలి. నేను కుమ్మరివాము నోముకున్నాను కాబట్టి చెంబులు పెట్టుకుంటున్నా. వీటిలల్లా చెరుకు ముక్క, రేగుపండు, జీడిపండు, ఒక హరిబూటు గింజ వేసి పెట్టాలి. అన్నీ ఐదు అవుతాయి. వేసి వీటికి అలంకరణ చేసి బొట్లు పెట్టుకోవాలి పసుపు రాసుకొని. తర్వాత పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత ఒక సానపీట పెట్టుకొని గౌరమ్మని పెట్టుకోవాలి. ఇవి ఒక సేరుంబావు బియ్యం పోసుకొని ఐదు నల్లల దండలు గుచ్చుకొని, ఈ మన ఇష్టము, వీలైతే కుచ్చుకోవచ్చు, లేదంటే రెడీమేడ్ దొరికినవి కూడా పెట్టుకుంటారు. దీంట్లో కూడా చెరుకు, రేగు పండ్లు, హరిబూటు, జీడి పండ్లు వేసుకోవాలి. నోముకాడ నువ్వులుండలు కూడా పెట్టుకోవాలి. కొంతమంది ఇండ్లల్లో నువ్వుల గౌరమ్మ కూడా చేసి పెట్టుకుంటారు. మా ఇంట్లో మాత్రం నువ్వులుండలే చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు ఇవి నోము. ఈసారి నేను తెచ్చుకున్న నోములు ఇవి. ఈ నోములు మన ఇష్టము, మనకేవి వీలైతే అవి పెట్టుకోవచ్చు. ఈసారి ఒక ట్రేలు, ఈ డబ్బాలు, ఈ జబ్బాలు తీసుకొచ్చిన. ఈ జబ్బాలల్లా సుమంగలి నోమని నోముకుంటున్నా ఈసారి. ఈ సుమంగలి నోము పోయినసారి మా చుట్టాలు ఒకరు వాయనం ఇచ్చారు, అది చెల్లించుకోవాలని నోముకుంటున్నా. దీంట్లో ఏమేమి పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. రెండు కుడకలు, పసుపు, కుంకుమ, బెల్లము, నువ్వులు, ఇది బియ్యం పిండి, ఒక బ్లౌజ్ పీసు. అయితే ఈ నోములో పెట్టుకునే ఐటమ్స్ అన్నీ సేరుంబావు సేరుంబావు తీసుకొని పదమూడు భాగాలుగా చేసుకొని ఈ పదమూడు వాయనాలల్లా పెట్టుకోవాలి. ఒక్క వాయనంలో గౌరమ్మను పెట్టుకోవాలి. మనం ఏ నోము పెట్టుకున్నా కూడా అన్ని నోముల మీద ఒక్కొక్క గౌరమ్మను చేసి పెట్టుకోవాలి. ఇది వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం చెప్పాలి, మీకు వీలైతే నోముకోమని చెప్పాలి. ఆల్రెడీ నోముకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ నోముకునే అవసరము ఉండదు. మనము నోముకున్న ఈ వాయినాలన్నీ సంక్రాంతి రోజు సాయంత్రం రోజు పసుపు బొట్టు ఇచ్చి ఇచ్చుకోవచ్చు. కలుము రోజు కూడా పసుపు బొట్టు ఇచ్చి ముత్తైదులకు ఇచ్చుకోవచ్చు. అయితే ఈ నల్లలు నోముకున్నాం కదా, ఒక నల్లల దండ మనం కట్టుకోవాలి. మిగతా నాలుగు ముత్తైదులకు కట్టి ఈ నల్లల బియ్యం బియ్యం కూడా కొన్ని పెట్టి ఈ నల్లలు మెడల కట్టాలి వాళ్ళకు.
ఈ కుండలు, పసుపు కుంకుమ, నల్లలు, బియ్యము, నువ్వులుండలు ఇవి మాత్రం ప్రతి సంవత్సరం సేమ్ ఉంటాయి. మన జీవితకాలము ఇవి మాత్రం కంపల్సరీ నోముకోవాలి. ఈ ఐటమ్స్ చేంజ్ అవుతాయి. మూడవ రోజు కనుము. కనుము రోజు ఎల్లో కలర్ చీరలు కట్టుకొని ముత్తైదులకు పిలుచుకొని పసుపు బొట్టు ఇచ్చుకుంటాం. ఈ నోములన్నీ తెచ్చుకున్నాక ముందు రోజు నోములన్నిటికీ పసుపు దారం కట్టుకొని అలంకరణ చేసుకోవాలి. నోముకునేటప్పుడే బియ్యానికి పసుపు కలుపుకోవాలి. మనము ఇవన్నీ రెడీ చేసుకున్నాక కొంగుకు ఇట్లా కుడి భుజం మీదకి వెళ్ళి వేసుకొని కొంగుకు బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని అన్ని నోముల మీద కొంగు ఇట్లా ఇట్లా అనుకుంటా ఇట్లా నోముకోవాలి.